మన జీవితంలో ఏముండాలి? కృతజ్ఞత ఉండాలి. దేవుడు మన జీవితంలో చేసిన మేలును బట్టి దేవుని ఎడల మనం కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలని, విశ్వాసం మనం కలిగి ఉండాలని మనం చెప్పుకున్నాం. అందుకు ఉదాహరణకు ఒక రాజుగారి గురించి చెప్పాను. ఆ రాజుగారి పేరేంటి? హిజ్కియా రాజు. ఏం పేరు ఆయన పేరు? హిజ్కియా రాజు. ఈరోజు కొద్ది నిమిషములు సిలువ వైపు చూచుచు. చెప్పండి అందరూ, సిలువ వైపు చూచుచు. మన మందిరంలో ఏమున్నది? సిలువ ఉన్నది. చూస్తున్నారు కదా అందరూ, గుర్తుపెట్టుకుంటారు కదా, సిలువ వైపు చూచుచు. అది నేను మరలా ఈసారి దేవుని చిత్తం వచ్చినప్పుడు మీకు చెప్పాలి. అంశం ఏంటంటే సిలువ వైపు చూచుచు. ఒకరోజు రాత్రి ఒక దేవుని సేవకుడు, ఒక భక్తుడు యేసయ్య దగ్గరికి వచ్చాడు. మంచి ప్రశ్న అడిగాడు. ఎలాంటి ప్రశ్న అడిగాడంటే చూడండి, మనము రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. యేసయ్య చేసే అద్భుతాలన్నీ చూస్తున్నాడు. కుంటి వాళ్ళకి కాళ్ళు ఇవ్వటము, గుడ్డి వాళ్ళకి కన్నులు ఇవ్వటము, అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడంటే నిజముగా దేవుని యొద్ద నుండి వచ్చాడు అని యేసయ్యని బాగా అభినందిస్తున్నాడు. చూడండి, అభినందిస్తుంటే ప్రభు ఆ అభినందనలకి ఏమి పొంగిపోకుండా ఏమన్నాడంటే, ప్రభు ఒకడు క్రొత్తగా జన్మిస్తే గాని అతడు దేవుని రాజ్యము చూడలేడు. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మనం ఎలా ఉండాలి? క్రొత్త జన్మ ఉండాలి. ఏ జన్మ ఉండాలి? క్రొత్త జన్మ ఉండాలి. ఆ క్రొత్త జన్మ ఎలాగా మనకు లభిస్తుందంటే, ప్రభువే అన్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలన్నాడు. మనము గత కొన్ని వారాల క్రితము ఒక సహోదరికి మనము బాప్తీసం ఇచ్చాం. నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మించాల. అలా జన్మించినప్పుడే వాళ్ళు దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తారు. మరి బాప్తిసం పొందినప్పుడు తను దేవుని యొక్క ఆత్మ అప్పటి నుంచి అతను నడిపిస్తూ ఉంటుంది. దేవుని ఆత్మ తను నడిపిస్తూ ఉంటుంది. ఆత్మ మూలంగా తను మరలా కొత్తగా జన్మించిన శిశువులు పోలిన వారై మనము జీవించాలి. మరి ఇక్కడ ప్రభువే చెప్తున్న మాట చూడండి, అక్కడ నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మిస్తే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నా. శరీరం మూలముగా జన్మించిన శరీరము, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మ అయినదని చెప్పేసి అంటున్నాడు ప్రభు. చూడండి, మరి దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే ఈ రెండు కార్యాలు జరగాలి. ఒకటి, బాప్తీసం తీసుకోవాలి. ఎంతమంది ఇంకా బాప్తీసం తీసుకోలేదు?
బాప్తిసం తీసుకునేటువంటి వాడు చేతులు పైకి ఎత్తండి. మేము బాప్తిసం తీసుకోలేదండి అయ్యగారు అనేవాడు. మరి దేవుని సన్నిధికి మనం వస్తున్నప్పుడు, ఆయన సిలువను మనం దర్శిస్తున్నప్పుడు, విశ్వాసంతో ఆయన సిలువ మనం చూస్తున్నప్పుడు, మన పాపాలు మన దోషాలన్నీ ఒప్పుకొని మరి ఆయన నామములో మనము బాప్తిసము తీసుకోవాలి. బాప్తిసం తీసుకొని అలాగా శరీరం మూలంగా జన్మించినది శరీరము, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మ అని అన్నాడు. నువ్వు ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటావో అప్పుడు నువ్వు దేవుని బిడ్డగా అంగీకరించబడుతున్నావు, దేవుని ఆత్మచేత నీవు నడిపించబడుతున్నావు. అదే క్రొత్త జన్మ. రెండు పనులు జరగాలి. ఒకటేమో నీటి బాప్తీసము తీసుకోవాలి. ఎప్పుడైతే నీటి బాప్తీసం తీసుకుంటావో అప్పుడు నీవు దేవుని యొక్క ఆత్మ, ఆ ఆత్మ ద్వారా నువ్వు నడిపించబడతావు. మరి అలాంటి క్రొత్త జన్మ ఇంకెవరైతే పొందలేదో వాళ్ళు తప్పనిసరిగా మన నామకార్థంగా వచ్చినందువల్ల మనకు ఎలాంటి ఆశీర్వాదము ఉండదు. కాబట్టి ప్రభువును మనం అంగీకరించిన తర్వాత మన పాపాల దోషాలన్నీ ఒప్పుకొని మరి ఆయన నామంలో మనం బాప్తిసం తీసుకున్నప్పుడు ఆయన యొక్క ఆత్మ ద్వారా మనము నడిపించబడతాము. దాన్ని ఇక్కడ ఆత్మ మూలముగా జన్మించుటని అంటున్నాడు, క్రొత్త జన్మ. కాబట్టి ఇక్కడ మరి ఎలాగా చెప్తూ మరి ఒకసారి మోషే అనే భక్తుడు ఆనాటి దినాల్లో ఇశ్రాయేల్ ప్రజలు దేవునికి విరోధంగా పాపం చేశారు. పాపం చేస్తే చాలామంది ఆ పాముల చేత కరవబడి చనిపోతా ఉన్నారు అరణ్యంలో. చనిపోతా ఉంటే దేవుడు ఏమన్నాడంటే ఒక ఇత్తడి సర్పాన్ని చేపించి ఒక రాతి స్తంభం మీద దాన్ని నిలబెట్టు, దాని వైపు ఎవరైతే విశ్వాసంతో చూస్తారో వాళ్ళందరూ బ్రతుకుతారని దేవుడు చెప్పాడు. చెప్తే ఇక వాళ్ళలో కొంతమంది విశ్వాసం ఉంచారు, దేవుని మాటలు నమ్మారు. విశ్వాసం ఉంచి ఆ యొక్క రాతి ఆ పలక మీద ఉన్నటువంటి ఆ రాతితో ఉన్నటువంటి ఆ యొక్క స్తంభం వైపు అక్కడ ఉన్నటువంటి ఆ ఇత్తడి సర్పం చూశారు. ఎవరైతే విశ్వాసంతో చూశారో ఆ యొక్క పాము కరిచినప్పటికీ కూడా వాళ్ళు బ్రతికారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాసం ఉండాలి. ఏముండాలి మనకి? విశ్వాసం ఉండాలి. కొంతమంది నమ్మల, ఏదో పసరకట్టు లేదా మంత్రం ఏదో పెట్టొచ్చు కదా, అటు చూడటం ఏంటని చెప్పేసి నమ్మలేదు. ఆ నమ్మనందువల్ల వాళ్ళు ఆ యొక్క ఇత్తడి సర్పం వైపు చూడనందువల్ల వాళ్ళు ఏమైపోయారు? చనిపోయారు. నమ్మిన వాళ్ళు ప్రాణాలు కాపాడుకున్నారు, నమ్మని వాళ్ళు ఏమైపోయారు? చనిపోయారు. ఆ భక్తుడికి మరి సాధు సుందర్ సింగ్ అనే భక్తుడికి యేసు ప్రభు ప్రత్యక్షమై ఈ మాట చెప్తున్నాడు, నేటి దినాల్లో ఎవరైతే విశ్వాసంతో నా సిలువ వైపు చూస్తారో, ఎటువైపు చూడాలి? సిలువైపు చూడాలి. ఎవరైతే విశ్వాసంతో చూస్తారో, ఎవరైతే నన్ను నమ్ముతారో వాళ్ళు మాత్రమే రక్షించబడతారని అన్నాడు. దేవుడు స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆయన సిలువైపు మనం చూడాలి. సిలువైపు చూసినప్పుడు నీకు విరిగి నలిగిన హృదయం ఏర్పడుతున్నది. సిలువ చూసినప్పుడు నీ ఒక పాపి అని గ్రహిస్తావు. సిలువ చూసినప్పుడు నీలో మార్పు కలుగుతున్నది, ఒక మారు మనసు లభిస్తున్నది, ఒక క్రొత్త జీవితం లభిస్తున్నది. విశ్వాసంతో నువ్వు సిలువ చూసినప్పుడు అయ్యో నేను ఎంత ఘోరమైన పాపిని, ఎంత ఘోరమైన పాపిని, నా కొరకు నువ్వు సిలువలో